మహాదేవుడును మన రక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో దైవజనుడు అనే ఈ చక్కని కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ నిండు హృదయంతో మీ అందరికీ వందనాలండి. ప్రియులారా, మనం ఈ సమయంలో గమనిస్తున్నాం, యూట్యూబ్లో, వార్తల్లో ఎక్కడ చూసినా కూడా ఒకటే వార్త: గొప్ప దైవజనుడు ఈ లోకాన్ని విడిచిపెట్టాడు. ఆయన పేరే ప్రవీణ్ పగడాల. నిజంగా చాలా తక్కువ సమయం ఆ దైవజనుడు జీవించాడు. ఆయన చనిపోయే సమయానికి ఆయన వయసు 45 సంవత్సరాలు మాత్రమే. చాలామంది అనుకుంటున్న విషయం ఏంటంటే, చాలా చిన్న వయసులో ఈ దైవజనుడు చనిపోయాడు అని. నిజమే, వాస్తవంగా అది చిన్న వయసే, అనుకున్నంత పెద్ద వయసేం కాదు. చిన్న వయసులోనే ఆ దైవజనుడు చనిపోయాడు. అయితే ఏమిటి అంటే, ఎంతకాలం మనం బ్రతికాము అన్నది చాలా ప్రాముఖ్యమైన విషయమా? ఎలా బ్రతికాము అన్నది ప్రాముఖ్యమైన విషయమా? ఇప్పుడు మన తెలుగులో మనం వాడుకగా పలికే ఒక మాట ఉందండి, కాకై కలకాలం బ్రతుకుట కంటే హంసై 6 నెలలు బ్రతుకుట మేలు అని. మరొకసారి చెప్పనా? కాకై కలకాలం బ్రతుకుట కంటే హంసై 6 నెలలు బ్రతుకుట మేలు అని. నిజమే, కాకిలాగా కలకాలం బ్రతికే కంటే హంసలాగా జీవిస్తూ 6 నెలలు జీవించినా చాలు అని ఈ మాట మనకి వినపడుతుంది. దీని అర్థం ఏమిటి? ఎవరికీ ఉపయోగం లేకుండా, ఎవరి జీవితాలకు ప్రయోజనం లేకుండా, ఏదో లోకంలో ఒక చెడులో పాపంలో అనేకులకు బాధను కలిగిస్తూ అనేకుల చేత చీచా అనిపించుకుంటూ కాకిలాగా ఏదో ఒక 100 సంవత్సరాలు బ్రతికే కంటే 10 మందికి ఉపయోగపడి అనేకులకు సహాయకరంగా ఉండి అనేక మందికి మాదిరికరంగా జీవిస్తూ, అబ్బా అసలు ఈ వ్యక్తిని బట్టి మేము ఎంతో సంతోషిస్తున్నాం, ఈ వ్యక్తిని కన్నా తల్లి ఎంత ధన్యురాలో, ఆ వ్యక్తిని బట్టి మాకెంత సంతోషం కలుగుతుందో, మాకెంత సహాయం అందుతుందో, ఎంత మంచి వ్యక్తో, ఎంత చక్కగా జీవించాడో అనిపించుకుంటూ, హంసలాగంటే అదే, అలా అనిపించుకుంటూ కొద్ది కాలం బ్రతికినా చాలు అనేది ఈ మాట యొక్క అర్థం. నిజమే, ఈనాడు పగడాల ప్రవీణ్ గారిని ఒకసారి ఆలోచన చేసినప్పుడు ఎంత శ్రేష్టమైనటువంటి జీవితం జీవించాడో ఆశ్చర్యంగా ఉంటుంది. ప్రియులారా చూడండి, ఒక దైవజనుడు చనిపోతే, మీకు ఒక్క మాటలో చెప్తాను, ఒక దైవజనుడు చనిపోతే అటు రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రి దగ్గరకు కానీ, ఇటు హైదరాబాదు బరియల్ కార్యక్రమానికి కానీ తరలి వచ్చిన ప్రజలను మీరు చూడండి.
వచ్చిన దైవజనులను మీరు చూడండి, సేవకురాలను చూడండి, ఆత్మీయులను చూడండి, ఆ దైవజనుని ప్రేమించి వచ్చిన ప్రతి ఒక్క వ్యక్తిని చూడండి. అసలు ఎక్కడెక్కడి నుండి వచ్చారండి, అసలు ఎక్కడెక్కడి నుండి తరలి వచ్చారు ప్రియులారా. అసలు ఒక నాయకుడు చనిపోతే, అది కూడా ఒక మంచి నాయకుడు, బాగా పేరున్న నాయకుడు చనిపోతే వస్తారే, అలా వచ్చారండి ఒక పాస్టర్ గారికి, ఒక దైవజనుడికి. బ్రతికింది 45 సంవత్సరాలే, కానీ ఆయన యొక్క ప్రభావం ప్రజల మీద ఎలా ఉందో చూడండి, ఆయన యొక్క ఇన్ఫ్యాక్ట్ ఎలా ఉందో చూడండి ఒకసారి. మరి అంతమందికి ఆశీర్వాదకరంగా, అంతమందికి దీవెనకరంగా ఆ దైవజనుణ్ణి యేసు ప్రభువారు అలా చేశాడు, అలా దీవించాడు. హైదరాబాదు బరీల కార్యక్రమంలో ఆ టీవీ ఛానల్ వాళ్ళు మీరు ఎక్కడి నుంచి వచ్చారని ఒక సహోదరుని అడుగుతుంటే, నేను కోవైట్ నుంచి వచ్చానని చెప్తుంది. నేను కోవైట్ నుంచి వచ్చానండి దైవజనుడి కోసం అంటుంది. ఇక వచ్చిన ప్రతి ఒక్క వ్యక్తిని మీరు ఎక్కడి నుంచి వచ్చారంటే మనం ఆశ్చర్యపోయేటటువంటి ఏరియాలు వారు చెప్పేవారు. మేము పలానా స్థలం నుంచి వచ్చాం, పలానా ఊరు నుంచి వచ్చాం, పలానా పట్టణం నుంచి వచ్చామని. మరి అంతమంది ప్రజలు చివరిసారిగా ఆ దైవజనుడిని చూసుకోవాలని రాగలిగారు అంటే, ఇక రాజమండ్రిలో ఆ ప్రభుత్వ ఆసుపత్రి దగ్గర ఉన్నటువంటి ఆ హై టెన్షన్ కానివ్వండి, ఆ ప్రజల యొక్క ఒరవడి కానివ్వండి, ఆ దైవజనుడి కోసం నిలబడిన విధానం కానివ్వండి, చూస్తే ఆశ్చర్యంగా ఉంటుంది కదూ. అటు రాజమండ్రి కానీ, ఇటు హైదరాబాద్ అంటే సికింద్రాబాద్లో కానీ మరి ఉన్నటువంటి ఆ వాతావరణం, వచ్చిన ఆ ప్రజలను చూస్తే వారు ఈరు అని లేకుండా అండి, ప్రతి ఒక్క వ్యక్తి ఆ కార్యక్రమాల్లో పాల్గొని ఆ దైవజనునికి నివాళులు అర్పించారు. ప్రియులారా, దేవుని మహాకృపను బట్టి నేను కూడా హైదరాబాదు వెళ్ళి ఆ దైవజనునికి ఒక చిన్న ప్రార్థన చేయటానికి, ఆ దైవజనుని చూడటానికి ప్రభు నాకు కృప చూపించారు. నేను 26వ తేదీ రాత్రి కారులో బయలుదేరాం. మాతో పాటు గుంటూరు నుంచి శ్రేష్టమైన దైవజనులు కొందరు వచ్చారు. అందరూ కారులో ప్రయాణం చేస్తూ సికింద్రాబాద్లో ఏ చర్చి దగ్గర అయితే ఆ దైవజనుని ఉంచారో అక్కడికి 27వ తారీఖు ఉదయకాలం 6:20 అక్కడ కరెక్ట్గా చేరుకున్నాం.
అది ఎర్లీ మార్నింగ్, ఉదయకాల సమయం కాబట్టి ఇంకా అప్పటికి ఎక్కువ మంది ప్రజలు రాలేదు. రాత్రిపూటే చాలామంది దర్శించి ఉదయకాలం కొంత వెళ్ళిపోయారు. ఇక తర్వాత నుంచి 9-10 గంటలు అట్లా ఆ తర్వాత నుంచి బాగా విపరీతమైనటువంటి ప్రజలు వచ్చారు. కానీ మేము వెళ్ళినటువంటి సమయంలో కొద్దిమంది ప్రజలే ఉండటాన్ని బట్టి మేము వెళ్ళిన వెంటనే ఆ దైవజనుడి దగ్గరికి వెళ్ళటానికి, ఏమండి, చివరిసారిగా కావలసినంతసేపు నేనైతే 1కి 2 సార్లు ఆ దైవజనుడిని అలా దగ్గర నుండి చూడటానికి ప్రభు సహాయపడ్డారు. ఈలోపు మేము అలా చూస్తూ ఉండగా నా ప్రక్కనే ఉన్నటువంటి ఒక సేవకుడు అన్నాడు, అంకుల్ మీరు ప్రార్థన చేయండి అన్నాడు నన్ను. ప్రియులారా, దేవుడు నాకు ఇచ్చిన ఒక గొప్ప అవకాశంగా భావించి దేవుని చేతుల్లో బలంగా వాడబడినటువంటి ఆ దైవజనుని కోసం కొద్ది నిమిషాలు ప్రార్థన చేయటానికి ప్రభు సహాయపడ్డారు. అది నాకెంతో దేవుడిచ్చిన ఒక అవకాశంగా, ఒక ధన్యతగా నేను భావిస్తున్నాను. ఎంతోమంది ప్రజలు, మా మట్టుకు మేము, ఇంకా అనేక మంది తండోపతండాలుగా వచ్చి ఆ దైవజనుణ్ణి చివరిసారిగా చూసుకొని నివాళులు అర్పించారు. ప్రియబిడ్డ, ఇంత ప్రభావం, ఇంత మాదిరికరంగా ఆ దైవజనుడు ఉండటాన్ని బట్టి నిజంగా మనం ప్రభువుని మనం స్తుతించాలి. ఎంత గొప్ప దైవజనుడు, ఎంత గొప్ప దైవజనుడండి. ఎంతకాలం బ్రతికాము అన్నదా ముఖ్యం, ఎలా బ్రతికాము అన్నదా ముఖ్యం. మీకు మాట చెప్పనా? పరిశుద్ధ గ్రంథంలో నుంచి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు జీవించిన కాలాన్ని మనం గమనిస్తే కేవలం 33.5 సంవత్సరాలు మాత్రమే. కానీ ఈ రోజున ప్రపంచమంతా కూడా ఆయన గురించి మనం మాట్లాడుకుంటున్నాం, ఆయన ప్రేమను మనం చెప్పుకుంటున్నాం. ఆయన నిజమైనటువంటి దేవుడుగా ఈనాటికి కోట్ల మంది ప్రజలు గుర్తించారు. అదే సమయంలో పరిశుద్ధ గ్రంథంలో యేసు ప్రభువారి కంటే ముందు చనిపోయిన ఒక వ్యక్తిని గుర్తు చేయనా? బాప్తిస్మమిచ్చు యోహాను. ఈ దైవజనుడు యేసు ప్రభువారు జీవించినంత కాలం కూడా జీవించలా, కేవలం ఒక 30 సంవత్సరాలు అలా జీవించాడు అంతే సుమారుగా. కానీ బాప్తిస్మం ఇచ్చే యోహాను ఎంత అద్భుతమైన సేవ చేశాడు, ఎంత గొప్ప దైవజనుడు, ఎంత రోషం కలిగిన సేవకుడో మీరు ఆలోచించండి. ఈనాటికి ఆయన గురించి మనం చెప్పుకుంటే, ధ్యానిస్తే మనకు కూడా నూతనమైన ఉత్సాహం వచ్చేస్తుందిగా.
డేవిడ్ బ్రైనార్డ్ అనే ఒక గొప్ప దైవజనుడి గురించి నేను చదివినప్పుడు, ఆ దైవజనుడు రెడ్ ఇండియన్స్ అందరినీ కూడా ప్రభు తట్టు తిప్పాడు. ఆ దైవజనుడు జీవించిన కాలం ఎంతో తెలుసా? కేవలం 29 సంవత్సరాలు మాత్రమే. కేవలం 29 సంవత్సరాలే. 25 సంవత్సరాల నుండి 29వ సంవత్సరం వరకు, అంటే కేవలం 4 సంవత్సరాలే సేవ చేశాడు. కానీ అతడు చేసిన సేవా ఫలితంగా రెడ్ ఇండియన్స్ అందరూ కూడా ప్రభు తట్టు తిరిగారు. అందరూ యేసు క్రీస్తుని సొంత రక్షకుడిగా అంగీకరించారు. మీకు మరో మాట చెప్పనా? ఈ గొప్ప దైవజనుడి సాక్ష్యం విని, ఈ డేవిడ్ బ్రైనార్డ్ గారి యొక్క డైరీని చదివి అనేక మంది, ఒక విలియం కేరీ గారు కానివ్వండి, ఒక డేవిడ్ లివింగ్స్టన్ గారు కానివ్వండి, అదోనిరామ్ జడ్సన్ గారు కానివ్వండి, అలా అనేక మంది మిషనరీలు పైకి లేచారు. బ్రైనార్డ్ గారు ఇంత గొప్ప మిషనరీ సేవ చేశారు, ఇంత తక్కువ సమయంలో ఈ రీతిగా ప్రభు కొరకు వాడబడ్డారు. అసలు ఆయన సాక్ష్యాన్ని వింటుంటే మాకు ఆశ్చర్యంగా ఉంది, మేము కూడా అలా ఎందుకు మిషనరీలుగా ఉండకూడదు అంటూ ప్రార్థన చేసుకొని ప్రభు మాటను తీసుకొని, ఇదిగో ఇప్పుడు నేను చెప్పిన గొప్ప దైవజనులందరూ, మన భారతదేశానికి వచ్చిన విలియం కేరీ గారు కూడా ఆ దైవజనుని యొక్క డైరీ చదివే వచ్చినట్టుగా చరిత్ర మనకు తెలియచేస్తూ ఉంది. మరి చిన్న వయసే, 29 సంవత్సరాలే డేవిడ్ బ్రైనార్డ్ గారు జీవించారు. కానీ ఆయన ప్రభావం ఎంత పడిందో ఒకసారి చూడండి అసలు. మరి ఎంతమంది సేవకులు పైకి లేచారు, ఎంతమంది మిషనరీలు పైకి లేచారు. వారొచ్చి దేశాలు దేశాలు, ఖండాలు ఖండాలు కదిలించారుగా. ప్రియులారా, ఈ రోజున ఒక మాట చెప్పనా? ప్రవీణ్ పగడాల గారని ఒక గొప్ప దైవజనుడు క్రీస్తు నోరుగా ఉండి, దేవుని నోరుగా ఉండి మాట్లాడి, రోషం కలిగిన ఒక సేవకుడిగా ఉండి బలమైన పరిచర్య చేశాడు. ఈరోజు ఆయన చనిపోయాడు. కానీ ఒక మాట చెప్పనా? ఒక్క పగడాల ప్రవీణ్ గారు చనిపోతే వందల వేల మంది, లక్షల మంది పగడాల ప్రవీణ్ గారు లాంటి వారిని దేవుడు లేపగలడు. దేవుని నామానికి స్తుతి కలుగునుగాక. ఈ రోజున ఎంతోమంది ఈ సంఘటనను బట్టి ఇంకా ధైర్యాన్ని తెచ్చుకున్నారు, ఇంకా బలమైన సేవ కొరకు ముందుకు వెళ్తున్నారు, నడుం కడుతున్నారు. సేవకుల్లో మరికొంత ఐక్యత, మరికొంత ఉద్యమం, ఆ రకంగా కూడా ఆధ్యాత్మికంగా క్షేమమే కలుగుతుంది, మేలే కలుగుతుంది. కానీ ఎక్కడా కూడా పెద్ద ఇబ్బంది, నష్టమేం కాదండి. లక్షలాది మంది ప్రవీణ్ పగడాల లాంటి దైవజనుల్ని ప్రవీణ్ పగడాల గారు లాంటి దైవ సేవకుల్ని అనేక మందిని ప్రభు పైకి లేవనెత్తబోతున్నాడు. మీరు ఖచ్చితంగా చూడండి. ఒక డేవిడ్ బ్రైనార్డ్ గారి డైరీ చదివి ఎంతమంది అయితే సమర్పించుకొని మిషనరీలుగా వచ్చి అద్భుతమైన సేవ చేశారో ఆయా ప్రాంతాలకు వెళ్ళి, అలాగే గొప్ప సేవకుల్ని ఈ ప్రవీణ్ గారు అనబడినటువంటి ఆ దైవజనుడికి ఉన్నటువంటి ఆ జ్ఞానం, ఆ దైవజనుడికి ఉన్నటువంటి విషయ సేకరణ, వాక్య పరిజ్ఞానం, ఇలా అసలు ఎన్ని సంగతులు అంటే అసలు ఎన్ని సంగతులు తెలుసో ఆ దైవజనుడికి ఆశ్చర్యంగా ఉంటుందండి. దాదాపు కొన్ని భాషలు వచ్చాయి ఆయనకి, ఆశ్చర్యంగా ఉంటుంది. గొప్ప దైవజనుడు, సామాన్యుడు కాడు. దేవుని చేతుల్లో వాడబడిన ఒక అమూల్యమైనటువంటి పాత్ర క్రీస్తు సైనికుడు. అంత గొప్ప జ్ఞానం కలిగినటువంటి సేవకుల్ని బోలెడు మందిని దేవుడు లేపునుగాక. నేనైతే ఆ బరీల కార్యక్రమంలో నేను అక్కడికి వెళ్ళి ప్రార్థనాపూర్వకంగా గడుపుతున్నప్పుడు నా అంతరంగంలో అదే అనిపించింది. నాబోటి వ్యక్తి కూడా ఇంకెంతో రోషంగా ధైర్యంగా సేవ చేయాలి కదా అని నా అంతరంగంలోకి వచ్చిన ఆలోచన. ప్రియులారా, అసలు ఆ దైవజనుడి గురించి మాట్లాడుకుంటుంటేనే చాలా సంతోషంగా ఉంటుంది. నేను హైదరాబాద్ వెళ్ళినప్పుడండి, ఆ భూస్థాపన కార్యక్రమం రోజు ఆ దైవజనుని ఫ్లెక్సీ కట్టారు కదా, కొన్ని ఫ్లెక్సీలు కట్టి ఉన్నాయి అక్కడ. ఆ ఫ్లెక్సీలు గమనిస్తూ ఉన్నప్పుడు అండి, ప్రవీణ్ పగడాల గారి ఫోటో వేసి క్రింద ఒక వాక్యాన్ని రాశారు. ఏమని రాశారో తెలుసండి? మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగును కడముట్టించి తిని, విశ్వాసమును కాపాడుకుంటుని. ఎంత చక్కని వాక్యం అండి. ప్రియులారా, ఇక్కడ ఒక చిన్న మాట చెప్పనా? క్రైస్తవులుగా చాలామంది చనిపోయినప్పుడు వారి కొరకు ఏర్పాటు చేయబడిన జ్ఞాపకార్థ కూడికల్లో కానీ ఆయా సమయాల్లో కానీ ఈ వాక్యమే వేస్తూ ఉంటారు. కానీ నాకు ఆశ్చర్యం, ఆ వచనం ఆ చనిపోయిన వ్యక్తికి ఎంతవరకు వర్తించిద్దో నాకు తెలియదండి. పౌలు గారికి వర్తించింది, ఆయన చెప్పాడు. మరి నాడు అలాంటి వచనంతో ఫ్లెక్సీలు కట్టినప్పుడు మరి ఆ వ్యక్తి నిజంగా మంచి పోరాటం పోరాడా? విశ్వాసాన్ని కాపాడుకుంటూనే జీవించాడా? ఆయన పరుగుని క్రీస్తులోనే కడముట్టించాడా? ఇవన్నీ కూడా ఆలోచించినప్పుడు బోలెడు మందికి కాదని చెప్పాలి మనం. కానీ ఒక్క మాట చెప్పనా, ఆ వాక్యం అక్షర సత్యంగా మారటం, ఖచ్చితంగా ఇది నిజం అని చెప్పుకోగలిగినటువంటి దైవజనుడు ప్రవీణ్ పగడాల గారు. ఆ వాక్యం చూసినప్పుడు ఇది ఎంత వాస్తవం కదా అనుకున్నాను. మంచి పోరాటం పోరాడాడు, ఆయన పరుగును క్రీస్తులో కడముట్టించాడు, విశ్వాసాన్ని కాపాడుకున్నాడు.
ఆనాడు పౌలు కొరకు నీతి కిరీటం ఉంచబడినట్టు ఈ గొప్ప దైవజనునికి ఖచ్చితంగా నీతి కిరీటం లభిస్తుంది. ఇంకా అనేకమైనటువంటి బహుమతులు ప్రభు ఇస్తాడు. ఆయన సన్నిధిలో ఈ రోజున ఈ దైవజనుడు నెమ్మదిగా ఉన్నాడు. ప్రియా దేవుని బిడ్డ, ఈ గొప్ప దైవజనుని గురించి మనం ఈ రోజున ఈ రీతిగా చెప్పుకుంటూ ఉండగా ఆయన ఎంత బలమైన సేవ చేశాడో, చాలామంది అనాథ బిడ్డలను పోషించాడండి. ఆయన కేవలం డిబేట్లు చేస్తూ వాక్యాన్ని అందిస్తూ ప్రభువు కొరకు రాత్రి పగలు ప్రయాసపడి కష్టపడటమే కాకుండా అనేక మంది అనాథ పిల్లలకి దగ్గరకు తీసి, ఆ పిల్లల్ని దగ్గరకు తీసి వాళ్ళకి ఆహారం పెట్టి బట్టలు ఇచ్చి చదివించి, ఒకసారి ఆ దైవజనుడే చెప్పాడు, నాకు ఇద్దరు ఆడపిల్లలు, మరొక 12 మందిని మేము దత్తత తీసుకున్నాం, మొత్తం 14 మంది మా ఇంట్లో ఉంటారు అని. నిజంగా ఇంకెంతో మందికి అండి, ఇంకెంతో మందికి ఇంట్లో ఉన్నవారే వారు, ఇంట్లో లేకుండా ఈ దైవజనుడు సహాయపడిన వారు ఎందరో ఉన్నట్టుగా ఈ రోజున వారి కుటుంబ సభ్యులు చెప్పే మాటల ద్వారా మనకు తెలుస్తుంది కదా. కనుక మరి ఇంత గొప్ప దైవజనుడిని మనం గుర్తు చేసుకుంటున్నాం. మరి ఈ సమయంలో ఈ వచనాన్ని కూడా ఒకసారి నేను చదివి ప్రార్థన చేస్తాను. దైవజనుడైన పౌలు తిమోతికి రాసిన రెండో పత్రిక 4వ అధ్యాయం 7వ వచనం. మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసము కాపాడుకొంటిని. ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడి ఉన్నది. ఆ దినమందు నీతిగల న్యాయాధిపతి అయిన ప్రభువు అది నాకును నాకు మాత్రమే కాకుండా తన ప్రత్యక్షతను అపేక్షించు వారికందరికీ అనుగ్రహించును. ఈ దైవజనుడు ఈ వాక్యానుసారంగా జీవించాడు అని తెలియజేస్తూ, అలాగే మనం కూడా బ్రతుకుదాం, మనం కూడా జీవిద్దాం. ఒకానొక రోజున ఆ దినమందు మనం కూడా నీతి కిరీటం అనే బహుమతిని పొందుకుందాం. ఆ దైవజనుని గుర్తు చేసుకున్న ప్రతిసారి మేం కూడా దేవుని కొరకు ఇలా నిలబడాలి కదా, ఇలా ధైర్యంగా బోధించాలి కదా, ఇలా ప్రేమ కలిగి ఉండాలి కదా, ఇలా తగ్గింపు కలిగి ఉండాలి కదా. ఎందుకంటే ఆ దైవజనుడు చాలా తగ్గింపు కలిగిన వ్యక్తి, చాలా విషయ పరిజ్ఞానం ఉంది, ఎన్నో సంగతులు తెలుసు, కానీ ఎక్కడ గర్వం లేదండి. అలాంటి ఒక తగ్గింపు, అలాంటి ఒక సమర్పణ, అలాంటి ఒక సేవ, మనం కూడా అలాంటి ఒక మాదిరిని కలిగి ఉండి ప్రభు రాకడలో ఆయన సన్నిధిలో ఒక విలువైన బహుమతిని మనము పొందాలి. ఏది ఏమైనా ఈ గొప్ప దైవజనుడు ప్రభు సన్నిధిలో ఉన్నారు, నెమ్మది పొందుతున్నారు. వారి కుటుంబానికి, వారి సతీమణికి, పిల్లలకు, అమ్మకు, వారి కుటుంబానికి గొప్ప ఆదరణ, క్షేమము, కాపుదల దేవుడు అనుగ్రహించాలని, దేవుడిచ్చేటటువంటి ఆ భద్రత, కాపుదల కూడా నిండారులుగా ఆ కుటుంబానికి ఉండాలని ఒక దైవజనుడిగా కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీకు వందనాలయ్యా. దైవజనుడు అనేటటువంటి కార్యక్రమంలో మరలా తిరిగి మీరు ఈ నెల 25వ తేదీన మీ సన్నిధికి పిలుచుకున్నటువంటి ప్రవీణ్ పగడాల గారిని మేము గుర్తు చేసుకుంటూ ఆ దైవజనుణ్ణి నైనా మేము వారి యొక్క సేవను, ఆయన వ్యక్తిత్వాన్ని, మీ కొరకు నిలిచిన విధానాన్ని మేము జ్ఞాపకం చేసుకుంటూ మాట్లాడుకోవటానికి మీరిచ్చిన ఈ అమూల్యమైన సమయం కొరకు మిమ్మల్ని స్తుతిస్తూ నాయన పగడాల ప్రవీణ్ గారి కుటుంబాన్ని, వారి సతీమణి, పిల్లలు, వారి ఇంట్లో ఉన్నటువంటి బిడ్డలు, వారి అమ్మగారు, వారి బంధువులు, వారి సహోదరి సహోదరులు అందరినీ కూడా మీ చేతులకు అప్పగిస్తూ మీ కాపుదల, మీ భద్రత, మీ క్షేమము నాయన, మీ ఆదరణ వారు కలగచేయండి, వారికి సహాయపడండి. ఇవన్నీ వారికి ఉండునుగాక. గాయము కట్టువాడను నేనే అన్నారు కదా, గుండె గాయాన్ని కట్టండి, కృప చూపించండి, తోడుగుండండి. ఈ వర్తమానం వింటున్న ప్రతి దైవజనుణ్ణి, దైవ సేవకురాల్ని నాయన ఈ దైవజనుడి వల్లే బలంగా సేవ చేసేటటువంటి మీ కృపతో నింపండి. నా మట్టుకు నన్ను కూడా ఆ రీతిగా ఆశీర్వదించండి, మీ కృప చూపండి. మీ చేతుల్లో పెట్టుకుంటూ యేసు నామాన్ని ప్రార్థన మనవులు అడుగుచున్నాను తండ్రి. Amen, amen. God bless you అండి. దేవుని మహాకృప మీకు తోడై ఉండును కాక. కలుసుకుందాం. Praise Lord.